Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం గిరిజారాణి, ప్రధాన శాస్త్రవేత్త వరిగా నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం మార్టేనందు పనిచేస్తున్నాను. అయితే సార్వాలో మనకి వివిధ పరిస్థితుల్లో ఎలాంటి వరి రకాలను ఎంపిక చేసుకోవాలనే విషయం ఈరోజు తెలుసుకుందాం. మనకి ఏంటంటే మన రాష్ట్రంలో మనకు సుమారు రెండు లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో మనకి చౌడు భూములు ఉన్నాయి. అయితే చౌడు భూముల్లో ఎలాంటి రకాలు వేసుకోవాలి అంటే మనకి చౌడు వచ్చేసరికి పాల చౌడు, కారు చౌడు అని ఉంటాయి. అది లవణ సాంద్రతను బట్టి ఉంటాయి. ఇప్పుడు మనకి మచిలీపట్నం పరిశోధనా స్థానం నుంచి మనకి విడుదల చేసిన రకాలు మనకి లవణ సాంద్రత నాలుగు నుంచి ఎనిమిది వరకు కూడా మనకి తట్టుకుంటాయి. ఇప్పుడు చౌడును తట్టిన రకాలు నూట నలభై రోజుల కాల పరిమితిలో మనకి మచిలీపట్నం నుంచి ఎంసీఎం నూట వంద పాండురంగ అనే రకం ఉంది. ఇది మధ్యస్థ సన్న గింజ పది అరవై ఒకటిలో ఉంటుంది. ఇది మనకి చేను మీద పడకుండా నిద్రావస్థ కలిగి అధిక దిగుబడి ఇస్తుంది. అంటే చౌడు భూమిలో చౌడు తీవ్రతను బట్టి ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు బస్తాలు, మంచి భూమిలో అయితే నలభై బస్తాల దాకా దిగుబడి ఇస్తుంది. అది ఇంకో సన్న రకం బీపీటీ యాభై రెండు సున్నాలు వేసే ప్రాంతాల్లో చౌడు భూములు ఉన్నప్పుడు ఎంసీఎం నూట మూడు అనే రకాన్ని వేసుకోవచ్చు. ఇది నూట నలభై రోజుల్లో వస్తుంది. సన్న బియ్యము ఎకరానికి మనకి నలభై బస్తాలు దిగుబడి ఇవ్వగల రకం. మళ్ళీ నూట యాభై రోజుల కాలపరిమితిలో మార్కెట్ నుంచి మనకి ఇందిరా రకం ఎంటీయు పది అరవై ఒకటి రకం కూడా కొద్దిపాటి చౌడు అంటే లవణ సాంద్రత నాలుగు ఉన్నప్పుడు ఆ రకం కూడా మనకి చౌడు భూముల్లో మనకి ఎకరానికి ముప్పై బస్తాలు దిగుబడి ఇచ్చే సామర్థ్యం ఉన్న రకం. ఇవి కాకుండా మన రాష్ట్రంలో మనకి గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు చూస్తే మనకి విత్తిన దగ్గర నుంచి వివిధ పరిస్థితులు ముంపుకు గురైంది. విత్తిన వెంటనే తర్వాత నారుమడి దశలో, తర్వాత పిలకల దశలో ముంపుకు గురైంది అధిక వర్షాల వల్ల. మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు ఎక్కువగా పడినప్పుడు, అలాగే కొన్ని పల్ల ప్రాంతాలు తరచూ ఎప్పుడు అడుగు అడుగున నీరు నిలబడే పల్ల ప్రాంతాలు కూడా ఉంటాయి. ఇలాంటి నేపథ్యంలో మనకి విత్తిన వెంటనే ఒక పది రోజుల వరకు కూడా మొలక తట్టుకునే, తర్వాత పిలకల దశలో అంటే నారు వయసు పిలకల దశ అంటే ముప్పై ఐదు రోజుల తర్వాత ఒక వారం పది రోజులు తట్టుకునే రకాలు అది చూసుకుంటే ఎంటీ పదకొండు భీమా అనే రకము. ఇది నూట నలభై రోజులు చేను మీద పడకుండా మనకి ఎకరానికి ముంపు తీవ్రతను బట్టి ముప్పై నుంచి ముప్పై ఐదు బస్తాలు ఇస్తుంది. మంచి భూములు అయితే నలభై బస్తాలు దిగుబడి ఇస్తుంది. ఇది కాకుండా మనకి జీవ సాంకేతిక పరిజ్ఞానంలో మనకి ముంపు తట్టిన శక్తి సబ్బన్ జీని పెట్టినప్పుడు పది డెబ్బై ఐదు రకంలో నూట నలభై రోజుల కాల పరిమితిలో మనకి ఎంటీ పన్నెండు ముప్పై రెండు అనే రకం ఉంది. ఈ రకం ఏంటంటే విత్తిన పదిహేను రోజుల నుంచి డెబ్బై రోజులలో అసలు ఆకు కనపడకుండా మొలక వచ్చినప్పుడు కూడా అది మొలక తీత తర్వాత ప పద్నాలుగు రోజుల తర్వాత మొలక తీత తర్వాత కూడా చిగురించి మనకి పంటనివ్వగల రకం పన్నెండు ముప్పై రెండు. ముంపు తీవ్రతను అనుసరించి మనకి ముప్పై నుంచి ముప్పై ఐదు బస్తాల దాకా దిగుబడి వస్తుంది. మంచి భూములు అయితే నలభై బస్తాల దాకా దిగుబడి వస్తుంది. ఇది కాకుండా ఎప్పుడు నీళ్ళు నిలబడే పల్ల ప్రాంతాల్లో వచ్చేసరికి నూట యాభై రోజుల కాల పరిమితిలో మనకి ఎంటీ పది అరవై నాలుగు అమరా అనే రకం, అలాగే ఎంటీ పదకొండు డెబ్బై రెండు షీరా అనే రకం, అలాగే ఎంటీ పన్నెండు ఇరవై మూడు వర్ష అనే రకం, అలాగే బాడవా మసూరి పిఎల్ఏ పదకొండు వందలు అనే రకం ఇవి సాగు చేసుకోవచ్చు. ఈ నాలుగు రకాలు కూడా ఎరుపు ధాన్యం గల రకాలు. ఇందాక చెప్పుకున్న ముంపును తట్టిన రకం లక్షణాలు గమనించుకుంటే మనకి నూట నలభై రోజుల కాల పరిమితిలో ఉంటుంది. మనకి వెయ్యి గింజల బరువు ఇరవై పాయింట్ ఐదు ఉంటుంది. ముంపు పరిస్థితుల్లో అయితే మనకి హెక్టార్కి నాలుగు టన్నుల దాకా వస్తుంది. సాధారణ బస్సులో అయితే ఆరు టన్నుల దాకా దిగుబడి వస్తుంది. అయితే పద్నాలుగు రోజులు మాత్రం విత్తనం పదిహేను నుంచి డెబ్బై రోజుల వరకు ముంపును తట్టుకుంటుంది. కొద్దిపాటి అగ్గి తెగులను కూడా తట్టుకుంటుంది. ఇది క్షీర రకం, ధాన్యం ఎరుపుగా ఉంటుంది. మనకి పల్ల ప్రాంతాల్లో సాగేకి అనుకూలమైన రకం. పది అరవై ఒకటి ఇది కొద్దిపాటి చూడండి కృష్ణా జిల్లాలో ఎక్కువగా మన కృష్ణా మండలం సుమారు రెండు లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో సాగుతున్న రకం. ఇది మనకి నిద్రావస్థ కలిగి ఎక్కువ బియ్యం దిగుబడిని ఇవ్వగల రకం. అలాగే పాండురంగ ఇది కూడా చౌడును తట్టిన రకం. ఇది నూట నలభై రోజుల్లో మనకి చౌడును తట్టుకుని పది అరవై ఒకటికి ప్రత్యామ్నాయంగా నూట నలభై రోజుల్లో వేసుకోవాలనుకున్నప్పుడు ఈ రకాన్ని వేసుకోవచ్చు. మంచి భూమిలో నలభై బస్తాల దాకా దిగుబడి వస్తుంది. చౌడు భూమిలో అయితే చౌడు తీవ్రతను బట్టి ముప్పై నుంచి ముప్పై ఐదు బస్తాలు దిగుబడి వస్తుంది. ఇవి కాకుండా సార్వాలో లేటుగా అంటే ఆగస్టు పదిహేను తర్వాత వేసుకోవాలనుకున్నప్పుడు ఎగుమతికి అను అనుకూలంగా ఉన్న రకాలు గమనించుకుంటే మనకు నూట ఇరవై రోజుల కాలపరిమితిలో ఎంటీ పది పది వేసుకోవచ్చు. ఇవన్నీ పొడుగు సన్నగింజ రకాలు. అలాగే చంద్ర ఎంటీ పదకొండు యాభై మూడు, అలాగే ఎంటీ పదకొండు యాభై రకాలు కూడా వేసుకోవచ్చు. అలాగే దాళ్వాలో లేదా తక్కువ కాలపరిమితిలో చౌడు తట్టుకునే రకం ఎగుమతికి అనుకూలమైన రకం చూస్తే ఎంటీ పన్నెండు తొంభై మూడు వేసుకోవచ్చు. అలాగే మనకి ఎన్ఎల్ఆర్ ముప్పై రెండు ముప్పై ఎనిమిది హైజింక్ వరి కూడా వేసుకోవచ్చు. అలాగే ఎంటీ పదకొండు ఇరవై ఏడు ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సార్వా లేట్ అయిపోయి ఆలస్యంగా వేసుకోవాల్సిన సమయంలో వేసుకోవాల్సిన రకాలు. సన్న రకాలు వేసుకోవాలనుకున్న నెల్లూరు మసూరి లేదా నెల్లూరు దాన్ని రాసి ఇలాంటి రకాలన్నీ కూడా సార్వా ఆలస్యం అయినప్పుడు ఆగస్టు రెండో పక్షంలో వేసుకోవాల్సి వచ్చినప్పుడు వేసుకోవాల్సిన రకాలు. ఇవన్నీ ఎగుమతికి అనువైన రకాల యొక్క బొమ్మలు. ఇకపోతే ఇది కాకుండా మనకి శ్రీకాకుళం ఇటువైపు ఏంటంటే మనకి నారుమడి పోసాక వర్షాలు లేకపోతే మొదటి నారు వేసుకునే పరిస్థితి ఉందంటే ముప్పై ఐదు నుంచి యాభై రోజులు పైబడే నారు వేసుకునే పరిస్థితి ఉంది. ఇవేంటంటే దీర్ఘకాలిక రకాలు అయితేనే మొదటి నారుకి వేసుకోవడానికి అనుకూలం. ఇలాంటి రకాలు చూసుకుంటే మనకి ఇందిరా ఎంటీ పది ఇరవై ఒకటి, శ్రీకాకుళం సన్నాలు ఆర్జీలు ఇరవై ఐదు ముప్పై ఏడు, అమర ఎంటీయు పది అరవై నాలుగు, ఎంటీయు డెబ్బై అరవై తొమ్మిది రకాలు ఈ ప్రాంతాలకు పనికి వస్తాయి. అలాగే ఎంటీయు పదమూడు పద్దెనిమిది, బీపీ ఇరవై ఎనిమిది నలభై ఆరు ఇవన్నీ కూడా ముదనారు వేసుకునే ఉత్తర కోస్తా జిల్లాలో ఈ ఇలాంటి రకాలు అలాంటి పరిస్థితుల్లో ఉన్న భూముల్లో వేసుకోవాలి. అలాగే సేంద్రియ వ్యవసాయంతో తక్కువ నత్రజనితో పండించాలన్నప్పుడు మనకి వరం ఎంటీ పదకొండు తొంభై, అలాగే ఎంసీఎం నూట మూడు, ఎంటీ పన్నెండు డెబ్బై ఒకటి ఇవి మిక్కిలి సన్నగింజ రకాలు. అలాగే మధ్యస్థ సన్నగింజ రకాలైన స్వర్ణ పదమూడు పద్దెనిమిది కూడా మనకి తక్కువ నత్రజనితో పండించుకోవచ్చు. ఇవి కాకుండా ఇప్పుడు కృష్ణా డెల్టాలో వెద పద్ధతి పెరుగుతున్న నేపథ్యంలో దుక్కిదున్ని వెద చల్లినప్పుడు కృష్ణా అంటే కృష్ణా అంటే గుంటూరు, బాపట్ల, కృష్ణా జిల్లా, ఉత్తర కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, కొద్దిగా అనకాపల్లి ఇలాంటి ప్రాంతాల్లో మనకి సుమారుగా రెండున్నర లక్షల హెక్టార్లు పైబడే దుక్కుదున్ని వెదజల్లుతున్నారు. ఇలాంటి ప్రాంతాలు అంటే పడిపోని రకాలు వేసుకోవాల్సిన నేపథ్యంలో నూట నలభై రోజుల కాలపరిమితిలో సన్న రకం చూస్తే ఎంటీ పన్నెండు ఇరవై నాలుగు, అదే మనకి నూట యాభై రోజుల కాలపరిమితి వచ్చేసరికి ఎంటీ పన్నెండు అరవై రెండు సన్న రకం, అలాగే బీపీ ఇరవై ఏడు ఎనభై రెండు, బీపీడీ ఇరవై రెండు డెబ్బై, బీపీడీ ఇరవై తొంభై ఐదు, బీపీడీ ఇరవై నలభై ఆరు ఇవన్నీ కూడా సన్న రకాలు వేసుకోవచ్చు. మధ్యస్థ సన్న రకాలు వచ్చేసరికి ఎంటీ పదకొండు నలభై, ఎంసీఎం వంద ఇలాంటి రకాలు, ఎంటీ పన్నెండు పది ఇలాంటి రకాలన్నీ కూడా మనకి నూట నలభై రోజుల్లో వస్తాయి. అలాగే ఎంటీ పన్నెండు ఎనభై ఒకటి అనే రకం కూడా వేసుకోవచ్చు.
అలాగే మనకి మధ్యస్థ గింజ రకం, దీర్ఘకాలిక రకం చూసుకుంటే ఎండియు పదమూడు పద్దెనిమిది రకం కూడా ఈ వేద పద్ధతిలో సాగు చేసుకోవచ్చు. ఇకపోతే నెల్లూరు ప్రాంతంలో మనకి ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేను వరకు మనకి ఎడగారిలో విత్తనాలు వేసుకుంటారు. ఇలాంటి ప్లేస్లో దక్షిణ మండలంలో వేసుకోవడానికి మనకి నెల్లూరు సుగంధ, ఇది సువాసన వచ్చే రకం, మనకి ఎకరానికి మూడు టన్నులు దిగుబడి ఇస్తుంది. అలాగే నెల్లూరు మసూరి కూడా కంటింజెన్సీ క్రాప్గా ఆలస్యంగా వేసుకోవడానికి వేసుకున్న రకం, ఇది నూట ఇరవై ఐదు రోజులు సన్న బియ్యం, ఇది ఎకరానికి మూడు టన్నులు దిగుబడి ఇస్తుంది. అలాగే నెల్లూరు ధాన్యరాశి కూడా ఇంకో సన్న రకం, ఇది కూడా మనకి ఎకరానికి మూడు టన్నులు దిగుబడి వచ్చాయి. ఇవేంటే నెల్లూరు రకాలన్నీ కూడా అధిక ఉష్ణోగ్రతలను తట్టుకుంటాయి అన్నమాట. అందుకని ఎడగారు అలా వేసుకోవచ్చు. ఇవి కాకుండా ఇటీవల కాలంలో మనకి దేశీయ రకాలు అంటే నల్ల బియ్యం, ఎర్ర బియ్యం ఉన్న రకాలు కూడా రైతాంగం వేస్తున్నారు. అయితే దేశీ రకాలు వేస్తున్నప్పుడు అంటే పొడుగ్గా ఉండి చేను మీద పడిపోయి దిగుబడులు మనకి ఎకరానికి ఇరవై ఇరవై బస్తాల లోపే వస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో బాపట్ల పరిశోధనా స్థానం నుంచి బీపీడీ ఇరవై ఎనిమిది నలభై ఒకటి అనే రకం, ఇది నల్ల బియ్యం రకం, ఇది చేను మీద అంటే సిఫారసు చేసిన ఎరువులు వేసిన చేను మీద పడదు, మిక్కిలి సన్న గింజ నాటితే ఎత్తు కూడా పెద్దగా పెరగదు. ఇలాంటి రకం కూడా అలాంటి ప్రత్యేక మార్కెట్ కోసం వేసుకోవచ్చు. సార్వాలో నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు కాలపరిమితి. ఇవన్నీ మనం ఇప్పుడు అన్నీ చెప్పుకున్న రకాలు. ఆలస్యంగా అయితే మనకి నూట నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల కాలపరిమితి రకాలు మాత్రమే ఆలస్యంగా వేసుకోవడానికి పనికి వస్తాయి. కాబట్టి రైతులు వాళ్ళ యొక్క భూమి పరిస్థితిని బట్టి, అంటే ఫార్మింగ్ సిచ్యుయేషన్ బట్టి వాళ్ళకి ముంపు ప్రాంతమా, చౌడు ప్రాంతమా, వెదజల్లు సాగు చేస్తారా, లేదా మనకి లేదా ఊడుపు ఊడుస్తారా, ఇన్న నేపథ్యాన్ని బట్టి రైతాంగము రకాన్ని ఎంపిక చేసుకోవాలి. ఎంపిక చేసిన రకము నాణ్యమైన విత్తనాన్ని మనకి తెలిసిన రైతు మన ద్వారా కానీ, వ్యవసాయ పరిశోధనా స్థానంలో బ్రీడర్ విత్తనము లేదా ఫౌండేషన్ విత్తనం, సర్టిఫైడ్ విత్తనం వ్యవసాయ పరిశోధనా స్థానాల్లో లేదా కేవీ కృషి విజ్ఞాన కేంద్రాలు అందుబాటులో ఉంటాయి, లేదా ఏపీ సీడ్స్ వారి ద్వారా కానీ లేదా రైతు సేవా కేంద్రాలు అందుబాటులో ఉంటాయి. కాబట్టి వాటిని నాణ్యమైన విత్తనం తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత విత్తనము వీలైతే వంద గింజలు లెక్క పెట్టుకుని మొలక శాతం కట్టుకుంటే మరీ మంచిది. నూటికి ఎనభై ఐదు శాతం మొలకుంటే అది నాణ్య విత్తనంగా ధృవీకరించుకుని రైతులు విత్తనం ఎంపిక చేసుకుని ఈ సార్వాలో వాళ్ళ యొక్క భూ పరిస్థితిని బట్టి, నీటి లభ్యతను బట్టి, వాళ్ళ ప్రాంతంలో ఉన్న మార్కెట్ను అనుసరించి సన్న రకం వేయాలా. నూట నలభై ఒకే ఆయకట్టు వేస్తున్నప్పుడు అందరూ కూడా నో ఒకే కాలపరిమితి రకాలు అంటే నూట నలభై రోజులు కాలపరిమితి, లేదా నూ అందరూ నూట యాభై రోజుల కాలపరిమితి వేస్తున్న నూట యాభై రోజుల కాలపరిమితి రకాలు వేసుకోవాలి. లేదంటే ఒకళ్ళేమో ముందు ఒకళ్ళు నూట నలభై రోజులు, ఒకళ్ళు నూట యాభై రోజులు వేస్తున్నప్పుడు నీటి నీటి యాజమాన్యంలో చివరిలో ఒకళ్ళు కోసేటప్పుడు ఇంకొకళ్ళు నీళ్ళు అందక లేకపోతే నీటి ఎద్దడి రావడం ఇలాంటివి జరిగి ధాన్యం నాణ్యత దెబ్బతింటుంది. కాబట్టి ఈ సార్వాలో సరైన రకాన్ని ఎంపిక చేసుకుని సన్న రకం కానీ, మధ్యస్థ సన్న కానీ, మిక్కిలి సన్న రకాలు కానీ, లేదంటే వాళ్ళ భూ పరిస్థితిని బట్టి ముంపు చౌడుకైతే అలాంటి రకాలని ఎంపిక చేసుకుని మంచి దిగుబడులు సాధించాలని తెలియజేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.